ముఖ్యంగా ఇంకా ఇవాళ థ్యాంక్ యూ చెప్పడం తప్ప నాకు పెద్ద ఎక్కువ ఏమీ లేదు అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా ఇవాళ ఐ లైక్ టు టెల్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ గివింగ్ అస్ స్పెషల్ ప్రైస్ ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గవర్నర్ ముఖ్యమంత్రి సారీ మర్చి మాటలు మాట్లాడి గొంత ఆరిపోయింది I'd like to continue from where I stopped. <laughs> Sorry, I'd like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana, especially the uh, respected Chief Minister. రేవంత్ రెడ్డి గారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే ద సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కోమటి వెంకటరెడ్డి గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి యువర్ యువర్ సపోర్ట్ హ్యాస్ బీన్ వండర్ఫుల్ నిజంగా ఇంత పెద్ద ఫిల్మ్ తీసి మీరు ఫిల్మ్ ఇండస్ట్రీకి చిన్న సపోర్ట్ నేను మై ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప వీడ్ లైక్ టు హార్ట్ఫుల్లీ థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ అండ్ అలాగే ఐ వుడ్ లైక్ టు సేమ్ ఇక్కడ ఎంత ప్రైజెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన తెలు ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎస్పెషలీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ హ్యాస్ ఆల్వేస్ బీన్ దేర్ ఫర్ ద ఫిమ్ ఇండస్ట్రీ మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను అండ్ ఈవేళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆన్ పర్సనల్ నోట్ కళ్యాణ్ బాబాయ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఐఎమ్ రియలీ టచ్డ్ బై యువర్ జస్ట్ థ్యాంక్ యూ అండ్ దీనికి బాగా కష్టపడి సినిమా ఆంధ్రాలో ఉన్న సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ మన దుర్గేష్ గారు తెలుసు ఫుల్ పేరు చెప్పండి కందుల దుర్గేష్ గారు అంటే ఒకసారి పేరు పలికే ఎప్పుడు ఫుల్ పేరు పలుకుతామండి రెస్పెక్టబుల్గా అండ్ ద సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కందుల దుర్గేష్ గారికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ మా వాళ్ళందరూ చెప్పారు మీరు లాస్ట్ మూమెంట్లో చాలా కష్టపడి మాకు ఈ జియో పాస్ చేశారు దానికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ అండి అండ్ ఐ వుడ్ ఆల్సో లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ బీహార్ సపోర్టింగ్ అస్ సో మచ్ అండ్ పీపుల్ ఆఫ్ పార్ట్నా ఫర్ కమింగ్ అండ్ షోయింగ్ సో మచ్ లవ్ ఆన్ అర్స్ అందరికి థ్యాంక్ యూ చెప్పడం తప్ప దర్ ఇస్ నథింగ్